ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరంలో విశేషంగా కర్కాటక రాశి వారి గురించి మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగా పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదము, పుష్యమీ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదములు కలిపితే కర్కాటక రాశి అవడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాల గురించి మనం తెలుసుకుందాం. ఆదాయం ఐదు, వ్యయం ఐదు. అంటే ఎంత అయితే ఖర్చులు ఉన్నాయో అంత సంపాదించుకుంటారు అని చెప్తున్నారు. అందుక అంటే నెలాఖరుకు ఎంత ఖర్చు అవుతుందో ముందుగా ప్రణాళిక రచించుకొని అంత సంపాదిస్తారు అని చెప్పడం. అంటే ఎక్కువ మిగలదు, అప్పులు చేయరు అని చెప్పి మనకి ఈ సంవత్సరము వాస్తు జ్యోతిష శాస్త్రం మనకి ఇలా చెప్తుంది. గౌరవం ఐదు, అవమానం రెండు. అంటే ఏదన్నా ఒక మంచి పని చేశామనుకోండి, ఐదు మంది నువ్వు శబాష్ మంచి పని చేసావు నాయనా అంటారు, ఇంకో ఇద్దరు సరే చేశాడు అంటారు. కనుక మనకు ఇక్కడ అధిక శాతం ఉంది కనుక పొగడ్తలకు మనం పొంగిపోకుండా ఉండగలిగితే మంచి ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరంలో వీళ్ళకు అనుకున్నటువంటి వృద్ధి బాగా కలుగుతుంది. కాకపోతే స్థిరత్వం కలగడం కానీ, లేకుంటే ఈ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళి భూమి వ్యాపారాలు కానీ గృహ వ్యాపారాలు కానీ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. పైన ఈసారి వ్యాపారంలో వీళ్ళకు అధిక లాభాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. పైన ఈ సంవత్సరంలో వీరికి ఎక్కువ శాతంగా ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉంది. అంటే ఆరవ స్థానంలో రుణ, రోగ, శత్రువులు ఎక్కువ శాతంగా పొంచి ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అంటే మరో వ్యక్తి చూస్తూ ఉండడు. ఆ చూపుల వలన శత్రువులు పెరుగుతూ ఉంటారు. తను నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించిన తర్వాత అప్పులు ఇవ్వకపోతే ఇంకోలా అంటారు, అప్పులు ఇచ్చి తిరిగి అడిగే కొద్దీ శత్రువులు పెరగడం జరుగుతుంది. కొద్దిపాటి ధనాలలో వ్యయాలలో కొద్దిపాటిని మీరు ఆచితూచి ఉండగలిగితే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఎక్కువ శాతంగా ప్రమోషన్స్ కలగడం, ప్రమోషన్స్ అయిన వారికి బదిలీలు జరగడం కూడా వీళ్ళకు ఎక్కువ శాతంగా జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతంగా కర్కాటక రాశి జలరాశి అవ్వడం వలన వీరికి విదేశీయానం వెళ్ళడం కానీ, విదేశీయానంలో ఉండబడిన వాళ్ళు వీళ్ళకు డబ్బులు పంపించడం కానీ, సకలమైనటువంటి విహారయాత్రలు కానీ, సంపూర్ణ సకల దేవతల యొక్క దేవతామూర్తులను దర్శించడం కానీ జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఎక్కువ శాతం కా కాంట్రాక్టర్ రంగంలో ఉండబడినటువంటి వాళ్ళకి ఈ వర్షాలు తక్కువ అవ్వడం వలన వాళ్ళు చేసే పనులు సజావుగా తొందరగా జరిగి మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి వివాహం కాని వారికి వివాహం అవడం, ధనాన్ని సంపాదింపజేయడం, పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకురావడం చెప్పడంలో వీళ్ళు విజయం సాధిస్తారు అని చెప్పడంలో ఏమాత్రమూ సందేహమే లేదు. కాకపోతే గృహస్థాశ్రమ జీవితం అంటే దంపతుల మధ్యలో కొద్దిపాటి ఎడబాటు కావడం, అంటే ఒకరి మాట ఒకరు నా మాట నెగ్గాలి అంటే నా మాట నెగ్గాలి అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఒకరి కోసమే ఒకరు ఉన్నామా అన్నట్లుగా ఉండగలాలి. అంటే గౌరవాన్ని మనం ఎక్కడైతే ఇచ్చి పుచ్చుకుంటామో అక్కడ ప్రేమతత్వం ఉంటుంది. ఎక్కడైతే ఈర్ష్యా ద్వేషాన్ని పంచుకుంటామో అక్కడ అశాంతి కొలువై ఉండడం జరుగుతుంది. అంటే కర్కాటక రాశి వారికి ఆ క్షణాల్లోనే స్నేహం చేసుకుంటారు, క్షణాల్లోనే ఆనందం పొందాలి, క్షణాల్లోనే కోటీశ్వరుడు అవ్వాలని వీళ్ళకి ఎక్కువ శాతంగా ఉండడం జరుగుతుంది. అంటే వీళ్ళు వీళ్ళు ఎక్కువ శాతంగా డ్రైవర్లుగా గాను, Cinema తారలుగా గాను, విదేశీయానంలో ఉండబడిన లగ్జరీ లైఫ్కు వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్లు కొందరు కొందరు ఉంటారు. ఎందుకంటే అంటే ఒక నీరు ఉంది, సముద్రంలో నీళ్ళు శరవేగంగానే పుంజుకుంటూ ఉంటాయి. వీళ్ళ మనసులో కూడా అంతే. ఎదుటి వ్యక్తిని వీళ్ళు క్షణాల్లో ఆకట్టుకుంటారు, ఎదుటి వ్యక్తిని క్షణాల్లో వ్యాపారాన్ని వీళ్ళకి చే చేతిలోకి రావాలనుకుంటూ ఉంటారు. అలా క్షణంలోనే ఆనందం, క్షణంలోనే విచారం జరుగుతుంటుంది. అలా ఏది క్షణంలో జరిగినట్లయితే భూమండలంలో మనిషి వంద సంవత్సరాల జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూసే పరిస్థితి ఉంది. ఏదైనా ప్రశాంతతత్వం అంటే ఒక నదిలో నీరు చిన్నగా సన్న సమానంగా ఎలా వెళ్తుందో వారు అలా జీవనాన్ని వీళ్ళు పొందగలిగితే వీళ్ళకు ప్రశాంతమైన జీవనం ఉంటుందని చెప్పడంలో ఏ మాత్రము సందేహమే లేదు. ఎందుకనగా అంటే వీళ్ళకు వ్యయస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన అధికమైన ఖర్చులు పెరుగుతాయి. ఏ విధంగా బంధువులు, మిత్రులు, స్నేహితులు, అనారోగ్యము, వైద్యము, కారాగారము అని అంటే రోడ్డు మీద పోయేటువంటి ప్రతిదానికి కూడా వీళ్ళు ఏ తల దూర్చడం వలన ప్రతిదీ నాకు తెలాలి అనేటువంటి ఆలోచన వీళ్ళకు కలగడం వలన అలాంటి కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అలా కలగకుండా ఉండాలని సకల వృత్తి విద్యలో కానీ వ్యాపార సంస్థలో సకల శుభాలు కలగాలని కోరుకుంటాం. అలాగా వీళ్ళకు అలాంటి ఇబ్బందులు ఏమన్నా కలిగినలో విజయాలు పొందలేకపోతే వీలైనంత వరకు సూర్య సూర్య నమస్కారము, రాత్రిపూట చంద్రుడి యొక్క నమస్కారము, మహాలక్ష్మీదేవి అమ్మవారిని స్మరించడము, దేవాలయం వెళ్ళి ప్రదక్షిణ చేయడం వల్ల వీళ్ళకు సకల శుభాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఆ విధంగా కర్కాటక రాశి వారందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుందాం. స్వస్తి.